శ్రీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవీ ముద్రా ప్రదాయకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశకాయ నమః. ఓం పరయంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరమంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత ద్రుమూలస్థాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధలంబమాన శిఖోజ్వలాయ నమః. ఓం మహాబల పరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః. ఓం శృంఖలా బంధమోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం లంకినీ భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సర్వమంత్రస్వరూపిణే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం గంధమాదన శైలస్థాయ నమః. ఓం లంకాపుర విదాహకాయ నమః. ఓం సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం కేసరిసుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బాలార్క సదృశనాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవ కులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం మహాద్యుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య విఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం విజితేంద్రియాయ నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం మహారావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః.
ఓం నవవ్యాకృతి పండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమైనాకపూజితాయ నమః. ఓం కబళీకృతమార్తాండమండలాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠ మదాపహృతే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః. ఓం వజ్రం దంష్ట్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః. ఓం సంజీవన నగాహత్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్మినే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి ప్రమథనాయ నమః. ఓం హరిమర్కట మర్కటాయ నమః. ఓం ఇంద్రజిత్రపహితామోఘ నమః. ఓం బ్రహ్మాస్త్ర నమః. ఓం వినివారకాయ నమః. ఓం పార్థధ్వజాగ్ర సంవాసినే నమః. ఓం శరపంజరభేదకాయ నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజ్యాయ నమః. ఓం జాంబవతీ ప్రీతివర్ధనాయ నమః. ఓం సీతాసమేత శ్రీరామాయ నమః. ఓం పాదసేవా దురంధరాయ నమః.